Inspiring idea, and uh, thank you Indira and Ramani for uh, taking it forward. So Ramani auntie called me and Indira added me to the group. That's how I was in. I liked the idea and I wanted to help and I wanted to do my bit to the society. So actually Indira came to me with a single point agenda, point weddings, expensive weddings తగ్గిద్దాము అని ఒక మంచి ఐడియాతో వచ్చారు. But I like it and I wanted to add more to it. Like Shilpa said, ఇప్పుడు శిల్ప చెప్పినట్టుగా నాకేంటంటే వచ్చే తరాలకి మనం ఏమిస్తున్నాము అన్న దానిపైన నేను చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాను, చాలా సీరియస్గా డిస్టర్బ్ అవుతున్నాను. అంటే కొందరు అనుకోవచ్చు ఇప్పుడు మనమంతా యాక్చువల్లీ మిడిల్ క్లాస్ నుండి వచ్చిన వాళ్ళమే, బట్ మంచి అప్పర్ మిడిల్కి వెళ్ళిపోయాం, ఓకే వెళ్ళిపోయాం, కానీ ఆ బేసిక్ మనం మర్చిపోవద్దు. మనం ఎక్కడి నుండి వచ్చాము, ఆ డబ్బు విలువ, ఆ డబ్బుని మనము మితంగా వాడుకుందాము, దాన్ని అన్నెసరీగా అస్సలు వేస్ట్ చేయొద్దు. ఒకటి మనీ వేస్ట్, ఒకటి రీసోర్సెస్ వేస్ట్. మనం నెక్స్ట్ తరాలకి ఇస్తామేమో వంద కోట్లు కొందరు, కొందరు ఇరవై కోట్లు కొందరు, మన తాయ తాహతుని బట్టి. కానీ ఆ పిల్లలు బతకడానికి కావాల్సింది మన డబ్బు కాదు, మన సొమ్ములు కాదు, ఏమీ కాదు, వాతావరణం. సో వాతావరణాన్ని రక్షిద్దాం, అదొకటే నా నేను చెప్పదలుచుకున్నది. సస్టైనబిలిటీ అన్న దానిపైన నేను ఎక్కువ స్ట్రెస్ చేయదలుచుకున్నాను ఇక్కడ. Sustainable living and sustainable weddings. So just because we started with the wedding, simple weddings agendas start చేసాం కాబట్టి I talk about wedding first. While making a wedding, please choose the venue very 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 wisely. See, majority of the crowd మీకు ఎక్కడ ఉన్నారు, eighty percent of the crowd మీకు ఎక్కడ ఉన్నారు, ఆ ప్లేస్లో చేయడానికి ట్రై చేయండి. లైక్ ఇప్పుడు కొంపల్లిలో మనకు ఎక్కువ మెజారిటీ జనం ఉన్నారు అంటే మనం ఎక్కడ పోయి సంధ్యా కన్వెన్షన్లో, ఓం కన్వెన్షన్లో చేయడం భవ్యం కాదు. So let us do it in Kompally. And పిల్లలు కూడా అదో గ్రేట్ అనుకొని జూబ్లీ హిల్స్ బంజారా హోటళ్ళకి వెళ్తాము, అక్కడున్న జిమ్లకే పోతాము, అక్కడ అంటే అక్కడనేనా, అక్కడి అక్కడి వాళ్ళ కోసం పెట్టారు అది, మన కొరకు పెట్టలేదు అక్కడ, ఇక్కడ వాళ్ళ కోసం ఇక్కడ కొంపల్లిలో పెట్టారు. సో ఈ ట్రావెలింగ్ అనేది unnecessary travelling, diesel consumption, fuel emission. Travel చేస్తున్నాము, నాకు నెలకు ఇరవై వేలు పెట్టే స్తోమత ఉంది డీజిల్కి.